గుజరాత్ లో వర్షన్ తీసుకెళ్తున్నారు పోలీసుల సమక్షంలోనే తీసుకెళ్తున్నారు హరిహర్ మాదేవ్ పోలీసులు కూడా పేపర్ రాపించుకుంటున్నారు శ్రీవర్షన్కి ఏం జరిగినా నన్ను అడగద్దు దయచేసి ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు ఓకేనా ఎవరి బతుకు వాళ్ళది చూ చూసుకోండి ఆర్ఆర్ మాదేవ్ హరర్ మాదేవ్ ఓం నమ శివా అగర్ కళ్యాణము గురుదత్త సనాతన బంధువులకు హిందూ బంధువులకు హరర్ మాదేవ్ ఇక్కడ ఏం జరిగినా ఇప్పటి నుండి నాకు సంబంధం లేదు ఓకేనా ఇక్కడ ఏం జరిగినా సరే ఇక్కడ ఏం జరిగినా సరే నాకు సంబంధం లేనట్టుగానే ఉన్నాను